ప్రియమైన స్నేహితులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నా వందనాలు తెలియచేస్తున్నాను. స్నేహితులారా, ఈ రోజుల్లో మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలను మీరు గమనించినట్లయితే అనేక చోట్ల అక్రమాలు జరుగుతున్నాయి, అన్యాయం జరుగుతుంది, మోసం జరుగుతుంది, అమాయకుల్ని కొట్టి చంపివేస్తున్నారు. ఇది వాస్తవం. రెండోది చూస్తే మన చుట్టూ ఉన్న ప్రజల్లో చాలామంది ప్రజలకి నెమ్మది లేదు, సమాధానం లేదు, కుటుంబంలో ప్రేమ ఐక్యతలు చాలా వరకు తగ్గిపోయినాయి. మూడోది చూసినట్లయితే ఒక పక్క ప్రజలకు భయంకరమైనటువంటి వ్యాధులు, డాక్టర్లకు కూడా తెలియనటువంటి భయంకరమైన వ్యాధులతో కొంతమంది ప్రజలు చనిపోతున్నారు. నాలుగోదిగా మనం చూసినట్లయితే అనేక మంది ప్రజలు అప్పుల పాలు అయిపోయి రకరకాలుగా మానసికంగా శారీరకంగా కృంగిపోయి కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కొంతమంది చూస్తే ఐదవదిగా మనం చూసినట్లయితే కొంతమంది భార్యాభర్తలు విడిపోయి భర్త ఒక చోట, భార్య ఒక చోట, బిడ్డలు ఒక చోట, కుటుంబాలు చెల్లా చెదురైపోయిన కుటుంబాలు మన కళ్ళకు కనబడుతున్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 5 విషయాల్లో ఏదో ఒకటి నీ కుటుంబంలో కూడా ఉండే ఉంటుంది. కాబట్టి దేవుడు ఈరోజు తన వాక్యము చేత నిన్ను బలపరచాలని, నిన్ను ధైర్యపరచాలని, నీలో ఉన్న నిరాశను, భయమును, ఆందోళనను తొలగించాలనే ఉద్దేశంతో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని మీ దగ్గరికి పంపిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, కొద్ది నిమిషాలు మీ మనసును నెమ్మదిగా ఉంచుకుని దేవుని వాక్యం వినాలని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త 4వ అధ్యాయము 12వ వచనం నుంచి 17వ వచనం వరకు మీరు జాగ్రత్తగా చదివినట్లయితే యేసు ప్రభువారు అపవాది చేత శోధించబడిన తరువాత ప్రభు పరిచర్య ప్రారంభించాడు. ఏంటి పరిచర్య అంటే, యేసు ప్రభువారు కొన్ని ప్రాంతాలకు వెళ్ళాడు. ఏంటి ఆ ప్రాంతాలు అంటే, జెబులూను దేశ ప్రజలు, నఫ్తాలి దేశ ప్రజలు, యొర్దాను అవతలున్న ప్రజలు, అన్యజనులు నివసించే గలిలయ ప్రాంతపు ప్రజల దగ్గరికి యేసు ప్రభువారు వెళ్ళారు. వెళితే అక్కడ ఉన్నటువంటి ప్రజలంట గొప్ప చీకటిలో ఉన్నారు అని 16వ వచనంలో రాయబడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చీకటి ప్రజలను మానసికంగా బాధిస్తూ ఉంటుంది. చీకటి ప్రజలకు నెమ్మది లేకుండా చేస్తుంది. చీకటి ప్రజలకు భయము, ఆందోళన కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, జెబులూను, నఫ్తాలి, యోర్దాను, గలిలయ ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలకి నెమ్మది లేదు, సమాధానం లేదు. అనేక రకాల ఆందోళన చెందుతున్న సందర్భంలో యేసు ప్రభువారు పరిచర్య ప్రారంభించారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 29వ వచనాన్ని మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే, గుడ్డివాడు చీకటిలో తడువులాడినట్లు, గుడ్డివాడు చీకటిలో తడువులాడునట్లు మధ్యాహ్నమందు తడులాడుదురు. నీవు హింసించబడి నిత్యము దోచుకొనబడదువు, నిన్ను తప్పించువాడు ఎవ్వడూ లేడు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాటి ప్రజలే కాదు, ఈనాటి ప్రజలు కూడా చాలామంది చీకటిలో జీవిస్తున్నారని నేను యథార్థంగా ప్రకటిస్తున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చీకటిలో తడువులాడినట్లు, ఒకవేళ చీకటి ఉంటే మనం లైట్ వేసుకుంటాం, కానీ గుడ్డివాడు చీకటి ఉన్నా గుడ్డితనమే, వెలుగు ఉన్నా గుడ్డితనమే. అంటే ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఉన్నారు అంటే, ఒక గుడ్డివాడు ఏ విధంగా తడుముకుంటున్నాడో అదే ప్రకారంగా తడుముకుంటున్నారు. వారు మధ్యాహ్నమైనా, సాయంకాలమైనా, ఉదయకాలమైనా వాళ్ళు కళ్ళు కనబడకుండా గుడ్డివాడు తడుముకున్నట్టుగా ఈనాటి ప్రజలు కూడా తడుముకుంటున్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు పరిచర్య ప్రారంభించిన ప్రారంభ దినాలలో ఈ నాలుగు ప్రాంతాల ప్రజలు కూడా గొప్ప చీకటిలో ఉన్నారు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ చీకటిలో ఉన్న ప్రజల యొక్క జీవితాలు ఎలా ఉంటాయి అనేది నేను ఈరోజు చెప్తున్నాను. చీకటిలో ఉన్న ప్రజల యొక్క జీవితాలు ఏ విధంగా ఉంటాయి అనేది వాక్యంలో ఉన్నటువంటి మాటలు కొన్ని తీసి మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 6వ అధ్యాయం 9వ వచనాన్ని కనుక మీరు చదివినట్లయితే, చీకటిలో ఉన్నటువంటి ప్రజలు దేవుని యొద్దకు రారు, దేవుని యొద్దకు రారు. కొంతమంది దేవుని యొద్దకు వచ్చినా వారు నిత్యము వింటారు కానీ గ్రహించలేరు. వారు నిత్యము వింటారు, దేవుని వాక్యం వింటారు, దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు, కానీ మంచి చెడులు గ్రహించలేని స్థితిలో వాళ్ళు ఉంటారు.
ఇక్కడ యెషయా భక్తుడు చెప్తున్నాడు, యెషయా గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనంలో, వారు నిత్యము విందురు కానీ గ్రహించలేరు, వారు నిత్యము చూచుదురు కానీ తెలుసుకొనలేరు. ఎవరైతే చీకట్లో ఉంటారో, ఎవరైతే ఆత్మీయ గుడ్డితనం కలిగి ఉంటారో వారు నిత్యము వింటారు కానీ గ్రహించలేరు, చూస్తారు కానీ తెలుసుకొనలేరు. వారి యొక్క స్వభావం మారదు, వారి మనస్సు మారదు, వారి యొక్క క్రియలు మారవు. ఇది వాస్తవం. రెండవది చూస్తే ఈ చీకట్లో ఉన్న ప్రజలు ఏ విధంగా జీవిస్తారు అంటే 2వ తెసలోనికి పత్రిక 2వ అధ్యాయము 10-11 వచనాలు కనుక మీరు చదివినట్లయితే వారంట దుర్నీతిలోనూ మోసంలోనూ జీవిస్తూ ఉంటారు. వారు సత్యమును నమ్మరు, దేవుణ్ణి దూషిస్తూ ఉంటారు. ఈరోజు ప్రజలు చూడండి, సత్యమును నమ్మట్లేదు, దేవుణ్ణి తెలుసుకోవట్లేదు, పైగా దేవుని ప్రజలను చిత్రహింసలు పెడుతున్నారు, భయంకరమైనటువంటి కష్టాలు పెడుతున్నారు. ఎవరు వీరంటే చీకట్లో ఉన్నటువంటి ప్రజలు. వారు దేవుని నమ్మరు, దేవుని వాక్యాన్ని నమ్మరు. ఒకవేళ దేవుని వాక్యం బోధిస్తున్నటువంటి బోధకులను చిత్రహింసలు చేస్తారు. అనేక రకాలుగా మానసికంగా శారీరకంగా బాధ పెడుతూ ఉంటారు. ఎందుకంటే వారికి దేవుని యొక్క శక్తి తెలియదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము మీరు బాగా చదివినట్లయితే అక్కడ 30వ వచనం నుంచి 40వ వచనం వరకు మీరు చదవండి. వారు చెదరగొట్టబడతారు. ఎవరైతే చీకట్లో ఉంటారో వారు ఏమైపోతారట? చెదరగొట్టబడతారు, నెమ్మది లేకుండా ఉంటారు, సమాధానం లేకుండా ఉంటారు, కుటుంబంలో ఐక్యత ప్రేమ లేకుండా జీవిస్తారు. అంత మాత్రమే కాదు, వారు పొలములో అంటే వారు వ్యవసాయం చేస్తే వ్యవసాయంలో నష్టం, ఉద్యోగం చేస్తే ఉద్యోగంలో నష్టం, వ్యాపారం చేస్తే వ్యాపారంలో నష్టం, చదువుకుంటే చదువులో నష్టం. ఇలాగ అభివృద్ధి లేకుండా మానసికంగా శారీరకంగా ఎంతోమంది ప్రజలు నలిగిపోతున్నారు ఈ రోజున. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి? నువ్వు వెలుగులో ఉన్నావా, చీకట్లో ఉన్నావా? ఒకవేళ చీకట్లో ఉంటే గనక ఈ పైవన్నీ కూడా నీ కుటుంబంలో ఉంటాయి. ఏంటి అంటే, ఒకటి, నీకు నెమ్మది ఉండదు, రెండు, సమాధానం ఉండదు, మూడు, కుటుంబంలో ఐక్యత ఉండదు, నాలుగోది, నువ్వు ఏ వ్యాపారం చేయి, ఏ పని చేయి, ఏ ఉద్యోగం చేయి, ఎక్కడికి వెళ్ళినా నువ్వు నష్టాన్నే చూస్తూ ఉన్నావు. ఇది నిజమా కాదనేది మీరు కామెంట్లో పెట్టండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు అభివృద్ధి పొందాలి, ఆశీర్వదించబడాలి అంటే దేవుని వైపు నువ్వు తిరగాలి, దేవుని వైపు నువ్వు తిరగాలి. అందుకే యేసు ప్రభు వారు ఈ ప్రాంతాలకు వెళ్ళాడు. జెబులూను, నఫ్తాలి, యోర్దాను, అన్యజనులు నివసిస్తున్న గలిలయ ప్రాంతానికి వెళ్ళి అన్నారు, పరలోక రాజ్యము సమీపముగా ఉంది, మీరు మారు మనసు పొందండి అని యేసు ప్రభు వారు బోధించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు జీవితాల్లో కూడా మార్పు అనేది రావాలి, మార్పు అనేది రావాలి ఖచ్చితంగా. ఎందుకు అంటే మనం చిన్నప్పటి నుంచి కూడా అపరాధముల చేత, పాపముల చేత చచ్చని స్థితిలో ఉన్నాం, చీకటి బ్రతుకులో బ్రతుకుతున్నాం. కాబట్టి ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ వాక్యాన్ని నీ యొద్దకు ఎందుకు పంపించారు అంటే, నీ బ్రతుకు ప్రస్తుతం చీకట్లో ఉంది. నీ బ్రతుకు సహోదరుడా, నీ బ్రతుకు చీకట్లో ఉంది. సహోదరి, నీ బ్రతుకు చీకట్లో ఉంది కనుక దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, మన బ్రతుకును మార్చుకోవాలంటే ప్రభువైన యేసు దగ్గరికి రావాలి, మన పాపములు ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి. ఎందుకంటే చేసిన పాపములు మనల్ని పట్టుకుంటాయని దేవుని వాక్యం చెప్తుంది. బాల్యకాల పాపములు, యవనకాల పాపములు, మధ్య వయస్సులో చేసిన పాపములు, వృద్ధాప్యంలో చేసిన పాపములు మన మీద ఏలుబడి చేస్తూ ఉంటాయి. అవి దేవుని సన్నిధికి వెళ్లకుండా చీకట్లో బ్రతకాలని అవి అధికారం కలిగి మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో చెప్పే మాట ఏంటి అంటే, ఆనాటి ప్రజలు చీకట్లో ఉన్నారు, భయంకరమైన చీకట్లో ఉన్నారట. యేసు ప్రభు వెళ్ళగానే ఆయనలో ఉన్నటువంటి గొప్ప వెలుగు వారి మధ్య ప్రకాశించింది. ప్రకాశించినప్పుడంట ఆ చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలకు గొప్ప వెలుగు కలిగెను అని మత్తయి సువార్త 4వ అధ్యాయము 16వ వచనంలో మనకు కనబడుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య గనక నీ హృదయంలోనికి వస్తే, యేసయ్య గనక నీ గృహంలోనికి వస్తే, యేసయ్య గనక నీ తలంపుల్లోనికి ఆలోచనలోనికి వస్తే నీలో ఉన్న చీకటి ఈ క్షణమే తొలగిపోతుంది. హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు వెలుగులో ఉన్నారా, చీకటిలో ఉన్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీ కుటుంబ పరిస్థితి బాగోలేదని, మా బిడ్డల జీవితాలు బాగోలేదని, నా భర్త మారడని, ఒకవేళ మీకు ఇలాంటి డౌట్లు ఉంటాయి, ఇలాంటి అనుమానాలు కూడా ఉంటాయి. ఎందుకంటే వారు కూడా చీకటిలోనే ఉన్నారు. తల్లిదండ్రులను దూషిస్తూ తల్లిదండ్రులకు వ్యతిరేకంగా జీవించే బిడ్డలు కూడా వారు కూడా చీకటిలోనే ఉన్నారు. చెడు సహవాసాల్లో, చెడు ప్రవర్తన ద్వారా, చెడ్డ క్రియల ద్వారా దేవుని సన్నిధికి రాకుండా, దేవుని వాక్యం వినకుండా, దేవునికి ప్రార్థన చేయకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీకు నష్టమే కలుగుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకొక వాక్యాన్ని కనుక మనం చూసినట్లయితే 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 29వ వచనాన్ని కనుక మీరు జాగ్రత్తగా చదివినట్లయితే భక్తుడైన దావీదు గారు చెప్తున్నారు, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని వెలుగుగా చేయువాడు అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు జీవితంలో సౌలు రాజు తరుముతూ ఉన్నాడు, తరుముతూ ఉన్నాడు, శత్రువులు తరుముతున్నాడు, శ్రమలు తరుముతూ ఉన్నాయి, అనేక రకాలుగా ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాడు, చీకటిలో ప్రయాణం చేస్తున్నాడు. ఈరోజు ప్రజలు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నారు. శత్రువు ఎప్పుడు కూడా తరుముతూ ఉంటాడు, తరుముతూ ఉంటాడు. అది ఏంటి అంటే పాప స్వభావం ద్వారా తరుముతాడు, కష్టాల ద్వారా తరుముతాడు, అప్పుల ద్వారా తరుముతాడు, భయంకరమైన వ్యాధుల ద్వారా తరుముతూ తరుముతూ తరుముతూనే నిన్ను మానసికంగా కృంగిపోయేలా చేస్తాడు. ఎవరు మన శత్రువు అంటే అపవాది, లేకపోతే సైతాను. వాడు ఎప్పుడూ కూడా నీ కుటుంబాన్ని పాడు చేయాలని, నీ బిడ్డలను పాడు చేయాలని, నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేయాలని వాడు నిన్ను తరుముతూనే ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు భక్తుడు చెప్తున్నాడు, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, నీవు నాకు వెలుగుగా ఉన్నావు అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు 112వ కీర్తన 4వ వచనంలో చూస్తే యథార్థవంతులకు చీకటిలో వెలుగు కలుగుతుంది అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ ప్రవర్తన విషయంలో ఒకసారి ఆలోచన చేయండి. మీరు వెలుగులో ఉన్నారా, చీకటిలో ఉన్నారా? పాపంలో ఉన్నారా, దేవుని యొద్దకు దగ్గరగా ఉన్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటే ఈ వాక్యం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆనాటి ప్రజలు జెబులూను, నఫ్తాలి, యొర్దాను అవతలున్న గలిలయ ప్రాంత ప్రజలందరూ కూడా గొప్ప చీకట్లో ఉన్నారు. అంటే వారు నిత్యము భయపడుతూ, ఆందోళన చెందుతూ, వారి కష్టాలు ఎలా తీరుతాయి, వారిలో ఉన్న రోగాలు ఎలా తగ్గిపోతాయని, ఎవరొస్తారు మా కొరకు సహాయం చేయటానికి అని అల్లాడుతున్న సందర్భంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిచర్య ప్రారంభించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంత ప్రజలైనా సరే మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. మీ కుటుంబ పరిస్థితులు ఎలాగున్నాయి, మీ బిడ్డల జీవితాలు ఎలాగున్నాయి, వ్యక్తిగతంగా మీ జీవితం ఎలాగుందో ఒకసారి పరీక్ష చేసుకోండి. ఒకవేళ పాపాన్ని విడిచిపెట్టలేకపోతే ప్రభువైన యేసుక్రీస్తుని అడగండి, ప్రభువా నాలో ఉన్న పాపాన్ని తొలగించు, నా కుటుంబంలో ఉన్న సమస్యలను తొలగించు, నా బిడ్డల జీవితంలో గొప్ప వెలుగు కలిగించని ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. దేవుడు తప్పకుండా మీ కుటుంబాల్లో కూడా వెలుగు కలిగిస్తాడు.
అప్పుడు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి చర్చికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసి ప్రార్థన చేయండి. ఎందుకు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మనము చేసిన పాపముల కొరకు ఆయన గాయపరచబడ్డాడు. మనము చేసిన పాపముల కొరకు, అతిక్రమముల కొరకు, దోషముల కొరకు ఆయన నలగొట్టబడ్డాడు. శిలువ పైన ఆయన మరణించాడు. మన పాపములు ఆయన రక్తము చేత కడగబడతాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీలో ఉన్న వ్యాధులు ఆయన గాయముల ద్వారా వచ్చిన రక్తము చేత కడగబడతాయి. కాబట్టి నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రము బయటకు త్రోసివేయనని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, మీరు యేసు ప్రభు మందిరానికి వెళ్ళండి, దేవుని సన్నిధిలో వాక్యం వినండి, ప్రార్థించండి, పశ్చాత్తాపడండి, మారు మనసు పొందండి. యేసు ప్రభు వారు అదే ప్రకటించాడు. ప్రతి మానవుడు కూడా పాపమును ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందాలి, నమ్మి బాప్తీసం పొందాలి. వాడే పరలోక రాజ్యానికి వారసులు అవుతారని. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ప్రకటించాడు, ఇదిగో పరలోక రాజ్యము సమీపముగా ఉంది, అందరూ మార్పు చెందాలని. ఈరోజు నీ కుటుంబం కూడా మార్పు చెందితే యెహోవా నీకు వెలుగుగా ఉంటాడు. యథార్థవంతుల జీవితంలో దేవుడు గొప్ప వెలుగు పుట్టిస్తాడు. అలాంటి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. అయ్యా, ఈ వీడియో వింటున్న బిడ్డలను మీరు బహుగా ఆశీర్వదించండి. వారి కుటుంబంలో ఉన్నటువంటి చీకటిని తొలగించండి, వ్యతిరేకతను తొలగించండి, మంచి ఆరోగ్యం దయచేయండి. బిడ్డలు తల్లిదండ్రులకు లోబడే మనసు దయచేయండి. భార్యాభర్తలు కుటుంబంలో ఐక్యతగా ఉండే మనసు దయచేయండి ప్రభువా. వారు ఏ ఉద్యోగం చేసినా, చేతి పని చేసినా, వ్యాపారం చేసినా గొప్ప ఆశీర్వాదం దయచేయండి. ఒకవేళ ఈ కుటుంబంలో శత్రువు తరుముతుంటే వాడిని యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. పరలోక రాజ్యము సమీపముగా ఉంది, మారు మనసు పొందమన్నారు ప్రభా. ఈ కుటుంబంలో బిడ్డలందరికీ మారు మనసు రక్షణ దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సర్వశక్తిగల దేవుని కృపా సమాధానములు మీకు తోడై నడిపించను గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే మీ బంధువులకి, మీ స్నేహితులకి తెలియచేయండి. ప్రభువు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. మీకు నా వందనాలు.